దేహమే దేవాలయం. ఆదిశంకరాచార్యుల వారు అన్నారు, దేహో దేవాలయో ప్రోక్తః జీవోద్దేవో సనాతనః. అంటే దేహమే దేవాలయం, జీవుడే సనాతనమైన దైవమని అర్థం. దేహం కాని దేవాలయం లేదు, జీవుడు కాని దేవుడు లేడు. దేహంలోనే ధ్యానం చెయ్యాలి. దేహం ఉన్నదే ధ్యానం చేయడం కోసం. దేహం లేకపోతే ఎక్కడి ధ్యానం? దేహం నశించిన తరువాత, జీవుడు పైలోకాలకు వెళ్ళిపోయిన తరువాత అక్కడ లబలబా కొట్టుకోవాలి. అక్కడ దేహం లేదు కనుక ధ్యానం చేయలేడు. అప్పుడు చేయగలిగింది మరో జన్మ కోసం నిరీక్షణ ఒక్కటే. దేహం ధ్యానం కోసమే అని సదా జ్ఞప్తిలో ఉంచుకుందాం. ధ్యానం వల్లనే జీవుడు దేవుడవుతాడు. బ్రహ్మర్షి పత్రీజీ.